పుణ్యవంతులు గోవింద గోవింద అడలా పడతాను. రాజు తెరతెలా శుభ నిరంజనం ఇదిగో కమలాలోల గోపాల బాల శుభ నిరంజనం ఇదిగో. అమ్మ గోవిందనన్నారమ్మ ప్రాణవాడలేపినారా ఇల్లెల్లి పోతూ ఉంటారా ఇల్లేమో చిన్నవాయనా వాడెళ్ళి పోతూ ఉంటారా వాడేమో చిన్నవాయనా కోటమ్మ ప్రజలైనా కొమ్ములెక్కి చూస్తూ ఉన్నారా అమ్మ కోటమ్మ ప్రజలైనా కొమ్మలెక్కి చూస్తూ ఉన్నారా ప్రజలైనా అరులెక్కి చూస్తూ ఉన్నారా మిగిలిన ప్రజలైనా మిద్దెలెక్కి చూస్తూ ఉన్నారా అమ్మ ఒలికిల్ల గడ్డకైనా వాళ్ళు రానే వచ్చినారా గోవిందానరమ్మ ప్రాణవాళ్ళు దించినారా వెనుకున్న వాళ్ళు చూడు ముందుకు వద్ద ఉన్నారా ముందున్న వాళ్ళు చూడు వెనకాకు వద్ద ఉన్నారా ఒలికిల్ల గడకైనా వాళ్ళు వచ్చినారా అప్పుడు కనుక దింపుడు వెళ్ళమయ్యేసిల్లు నాలుగు కొత్తలు నాలుగు విరిగిల బియ్యం వదిలిల్లు రాజు ఎల్లవీని ఉంగరాలు ఎవరు తీసిల్లు కాళ్ళ కడియాలు కలవడి తీసిల్లమ్మా. అప్పుడు చూడు మా తల్లి కనుక బిడ్డను తీసుకొచ్చి కనుక నాదా బిడ్డ కన్నీరు ఎదవిన వడల్నా అని ఆడి పిల్లలేని సాగు జావద్దని అందరూ ఎన్ని తీర్లా అనుకున్నా. నాదా మనం ఏడిపోయినాక ఒక బిడ్డని కన్నమే అని బిడ్డని ఇట్లా జాపి కనుక బిడ్డ చెంప వీణ కనుక ఇట్లా చిటికేసినప్పుడు ఆ బిడ్డ దత్త తిరుగుతూ ఉన్నది. బిడ్డను వేసి కనుక భర్త కనుక ఎదవీన చేసి నాదా తిరసేలా నాదా శుద్ధ బొందల కాడ శుద్ధ బొందల కాడ నువ్వు శుద్ధి చెప్పంగా సత్య తిన్నట్టాయన నా మనసు సంతోషం అనిపించనా నాదా. నువ్వు ఎంత చక్కని వారవయ్యా, నిన్ను ఏ దేవుడు వాపనా. బిడ్డలు బిడ్డలు బిడ్డలంటివయ్యా, బిడ్డ అనగంటివయ్యా, నిన్ను పాపంటే విలువలేదు నాదా, నీ ప్రేమ తీరలేదు నాదా. నువ్వు ఎంత చక్కని వానవయ్యా, నిన్ను ఏ దేవుడు వాపనా. తల్లి సాతి జరుచుకొని తలమోదుకుంటుంది. తెలిసిన పెద్దలు చూసి అమ్మ పోయింది ఒక్క పళ్ళు ఉన్నదొక్క గట్టి, పోయిన నీ భర్త కాదు ఉన్న బిడ్డను చూసుకొని బతకాలి. అవ్వ నువ్వు ఏదన్నా కర్మైపోతే నీ బిడ్డను చాలే వాళ్ళు పెంచే వాళ్ళు ఎవరా అని మరి సమాధాన పరిధి కాటం వేడిగా కనుక కాటం చుట్టూ ఐదు చుట్టూ బలపు కనుక కాటంలో ధరించినారు. మిగిలిన కెట్టలు మీదికెళ్ళి వేసి వరకు తల్లి గంగ తానం వేసి గంగ నీళ్ళు తీసుకొచ్చి ఐదు చుట్టూ వలంపు తిరిగింది. మళ్ళా బాణం ఎత్తి వేసినది. అప్పుడు చూడు పదకొండు రోజులు బిడ్డ బిడ్డ తేజ కనుక గానాడు ఆడపిల్ల వైపు పుట్టి కనుక అయ్య బాగా తిరుపుకున్నాడు బిడ్డ అని చూడు అగ్గి చేత పట్టింది ఓరమ్మా మరి వంటి పెట్టాను. బరబర బరబర కాటం కనుక కరెంటు కూడా కనుక కొండ కూడా మంటలు వేస్తే బలగం బాందొత్తా ఉంటే అయ్యో బిడ్డ రమణ తీసుకుపోయేవాళ్ళు.
అక్కడికి వచ్చిన వాళ్ళు చూడు తలుపుల కాటంలో వేసి ఏ రేవున పోయిటలో ఆ రేవున వెళ్ళిపోతాను. ఆ తల్లి నిలబడి వల్ల వాళ్ళు ఏడుస్తాను. దాన్ని బంగ్లాలు ఎక్కడ పోయినాయి, నీ పట్టె మంచాలు పరమతులు ఎక్కడ పోయాయి, బండిడి కట్టెల్లా నీ పక్కలు ఎట్లా ఉంది నాదా చిరతేలా ఉంగురా పోయేటి కాలు ఊసిపోతా ఉన్నాయ్యా, ఉంగురా పోయేటి కాలు ఉంగురా పోయేటి కాలు ఊసిపోతా ఉన్నాయ్యా, ఉంగురా పోయేటి కాలే. ఎండిలాంటి శరీరము పిండాయి రాలుతున్నదా, ఎండిలాంటి శరీరము. అప్పుడు వలవల గంగరేవుల వచ్చి గంగ గంగల కనుక నేను భర్త పేరు వినా సన్నిల తానం చేసిల్లమ్మ. ఆ బిడ్డ కనుక తానం పోయించుకొని ఆమె ఇంటి వరుణుడు మంత్రి మల్లయ్య ఒక్కడే ఉన్నాడు. మరి మంత్రి మల్లయ్య చూడు అమ్మా, నీ ఇంటి ఎవరున్నారు ఇంటి దాకా వస్తానని ఇంకా మంత్రి మల్లయ్య వెనక వస్తాడు. భర్తను దాచుకున్న తల్లి గనక నిండు విధవరాలు మరి తల వీణ కొంగు వేసుకుని బిడ్డని కనుక నీవే బాబా కట్టుకున్నదా. అలలలలగా అప్పుడు చూడు బిడ్డను బాబా కట్టుకొని భవనాల వెటికైనా గా తల్లి వత్త ఉన్నదా, భవనాల వెటికైనా. ఆ రామ అయ్యో రామ అయోధ్యపతి రామ, ఆ రామ అయ్యో రామ. భర్తను దాచుకున్న విధవరాలు కొంగు నిండా కప్పుకున్నది. ఎదురుగా వస్తండి ఎవరికన్నా నేను ఎదురైతే వాళ్ళకి మంచి జరుగును చెడు జరుగును, నన్ను ఏ మాట అంటారని తలదించుకున్నది. బిడ్డన బాబ కట్టుకొని ఆ తల్లి చూడవమ్మ. అలలా ఆ రామ అయ్యో రామ అయోధ్య పతి రామ, భవనాల వేటికైనా గా తల్లి రానవచ్చరా. అరే అప్పుడు చూడు ఆ తల్లి తన ఉండే బంగుళాలు ఎత్తు ఎత్తు బంగ్లాలు రంగు రంగు బంగ్లాలు ఉన్నాయమ్మ. అమ్మ బంగుళాల వేటికైనా గా తల్లి రానవచ్చనా.
ఆ పిల్ల పేరు పిల్ల పేరు తాత తాత సర్వాలు.
ఏందవ్వ ముసలి చేస్తుంది అంత అంత గాయగా చేస్తుంది.
ఆ.